ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 36వ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, తర్వాత మనకి అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలి, ఇంకా ఏం చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఇప్పుడు విందాము. అవతారికలో చెప్తూ ఉన్నారు, చిక్చక్తియు శివుడును మనస్తత్వానికి మూలభూతలుగా ఆజ్ఞాచక్రంలో పరచిత్ పరశంభు నామములతో దంపతులుగా ఉన్నారని వారికి నమస్కారములని చెప్పబడింది. వారిని సేవించిన ఉపాసకుడు సాయుధ్యాన్ని పొందుతాడని కూడా ఇందులో చెప్పబడింది. గమనికలో చెప్తూ ఉన్నారు, జగత్తు యొక్క సృష్టికి మూలమైన 9 మూల ప్రకృతులను మూలభూతమైన శివశక్తి సమన్వయ తత్వము ఒకటి. తనను తాను రెండుగా విభజించుకుంది ఆ శివశక్తి తత్వమే. 9 మూల ప్రకృతులుగా రూపొందింది. వాటి నుండే ఈ జగత్తు ఏర్పడింది. వీటిలో మనస్సు, బుద్ధి, మహత్, అవ్యక్తము అనే 4 తత్వములను ఆజ్ఞాచక్రము నందలివి. ఆకాశము మొదలైన పంచభూతములను విశుద్ధి చక్రం మొదలగు మూలాధారము వరకు ఉన్న 5 చక్రముల తత్వములు. ఈ 6 చక్రములందును శ్రీదేవి శక్తి శివశక్తి దంపతుల రూపంలో ఉపాసన చేసేవారికి గోచరం అవుతూ ఉపాసింపబడుతుందని శంకరులు ఇది మొదలు 6 శ్లోకాల వరకు తెలిపారు. ఇప్పుడు మనము 36వ శ్లోకం గురించి అయితే విందాం. తవాజ్ఞాచక్రస్థం తపనశశి కోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యమారాధ్యన్ భక్త్యా రవిశశి సుషీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. ఇది 36వ శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగము ఏ విధంగా చేసుకుని చదవాలి అనేది ఇప్పుడు మనము విందాం. తవ ఆజ్ఞాచక్రస్థం తపన శశికోటి ద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళిత పార్శ్వం పరచిత యం ఆరాధ్యన్ భక్త్యా రవిశశి సుషీణాం అవిషయే నిరాలోకే అలోకే నివసతి
భాలోక భువనే.
ఈ విధంగా పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకాలో చెప్తూ ఉన్నారు, తవ అంటే నీ యొక్క, నీ సంబంధమైన, ఆజ్ఞాచక్రస్థం ఆజ్ఞా చక్రము నందు ఉన్నవాడును అని అర్థం. తపన అంటే శశికోటి ద్యుతిధరం, తపన శశికోటి కోట్ల సంఖ్య గల సూర్యచంద్రులు. దుతిధరం ద్యుతిధరం అంటే కాంతి వంటి కాంతులను ధరించిన వాడును. పరిచిత అంటే పరమైన చిక్శక్తి చేత, పరిమిళిత పార్శ్వం కలిసిపోయిన వామ పార్శ్వము కలవాడును. పరం అంటే పరుడు అనే పేరు గల, శంభుం అంటే శివుని గూర్చి, వందే నమస్కరిస్తున్నాను. యం అంటే ఏ చిక్శక్తితో కూడిన శంభుని, భక్త్యా భక్తితో, ఆరాధ్యన్ అంటే పూజించి ప్రసన్నుని చేసుకున్న సాధకుడు. రవి శశి శుచినాం సూర్యచంద్రాగ్నులకు అవిష్యమే గోచరము కాని ప్రకాశింప వీలు లేనిది అయి, నిరాలోకి అంటే చూపులకు అందని, నిరాతంకే లోకే అనే పాఠాంతరానికి తాపత్రయములు లేని అంటే పునర్జన్మ భయం లేని అన్న అర్థం అన్నమాట. అలోకే అంటే జననము లేని ఏకాంతమైన,
భాలోక భువనే.
వెన్నెలతో నిండిన జగత్తుతో, వెన్నెలతో కూడిన జగత్తులో, సహస్రార కమలంలో నివసతి నివసిస్తూ ఉన్నాడు, నీ సాయుధ్యాన్ని పొందుతూ ఉన్నాడు అని అర్థం. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం ఏమిటి అనేది విందాం. అమ్మా, చిక్శక్తితో కూడిన శంభుని భక్తితో పూజించువాడు సూర్య చంద్రాగ్నులకు గోచరము కానిదియు చూడసఖ్యము కానిదియు జనులు లేక ఏకాంతముగా ఉన్నదియు అయిన చంద్రికామైన లోకమునందు అనగా సహస్రారమునందు నీ సాయుధ్యమును పొందుతాడు. అటువంటి నీ ఆజ్ఞాచక్రమునందు ఉన్నవాడును, కోట్ల కొలది సూర్య చంద్రాగ్ని కాంతులను ధరించిన వాడును, పర ఎన్ పర అనే చిచ్చక్తితో కూడిన ఎడమ పార్శ్వము కలవాడును అయిన శివుని గూర్చి నమస్కరిస్తూ ఉన్నాను. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, నిరాంతకే అని పాఠాంతరమునకు తాపత్రములు అనే ఆటంకములు లేనివాడని అర్థము చెప్పాలి. భాలోక భువనే అనే చోట భాలోక భవనే అనే పాఠాంతరం ఉంది. అప్పుడు వెన్నెలతో నిండిన సహస్రారమనే భవనంలో అని అర్థము చెప్పాలి.
చిక్శక్తియు శివుడును మనస్తత్వమునకు అవ్యక్తము మహత్ బుద్ధి మనస్సులకు మూలభూతలుగా ఆజ్ఞాచక్రమునందు పరశంభుడు పరచిత అనే పేర్లతో దంపతులుగా ఉన్నారని ఈ 36వ శ్లోకంలో చెప్పారు. ఆజ్ఞాచక్రంలో పరశంభునాథుని చిత్పరాంబను ధ్యానించాలి ఈ శ్లోకంలో చెప్తుంది. తవాజ్ఞాచక్రస్థం అన్నప్పుడు నీ ఆజ్ఞకు లోబడి యుండుననియు కనుబొమ్మల నడుమున ఉన్న రెండు దళముల గల పద్మముగా భావింపబడే ఆజ్ఞాచక్రమనియు నీ రూపే అయిన మనస్తత్వములను చెప్పుకోవచ్చు. తర్వాత చెప్తూ ఉన్నారు వివరణలో చెప్తూ ఉన్నారు. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి వివరణ చెప్తూ ఉన్నారు. తవాజ్ఞాచక్రస్థం తపన శశి కోటి ద్యుతిధరం. ఆజ్ఞాచక్రంలో సేవింపబడే పరశంభుని గూర్చి చెప్పబడింది. ఆ శంభుడు తవ ప్లస్ ఆజ్ఞాచక్రస్థం అంటే దేవి యొక్క ఆజ్ఞాచక్రంలో ఉన్నవాడు. ఇక్కడ ఆజ్ఞాచక్రము అంటే సాధకుని భ్రూమధ్యంలో ఉన్న శ్రీచక్రము యొక్క మధ్యన ఉన్న 4 శివచక్రములని గ్రహించాలి. శ్రీ తుమ్మలపల్లి వారు తెలియపరిచారు. ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్న శంభుడు తపన శశికోటి ద్యుతిధరుడు అంటే కోట్ల కొద్ది సూర్యచంద్రకాంతులను ధరించిన వాడట. స్వాధిష్టాన చక్రం యొక్క అగ్రభాగము అగ్ని మండలము, అనాహత చక్రంలో సూర్య మండలము, ఆజ్ఞాచక్రం పైన చంద్రమండలము. ఈ 3 మండలాల నుండి 360 మయూఖములు అగ్ని సూర్య చంద్ర కిరణములు ఆధార చక్రం నుండి ఆజ్ఞా చక్రం వరకు సంచరిస్తాయని క్షితో షట్పంచాశత్ అనే 14వ శ్లోకంలో చెప్పబడిన దాన్ని గుర్తు తెచ్చుకోవాలి. అక్కడ చెప్పిన మయూకములే ఈ కోట్ల కొలది సూర్య చంద్రాగ్ని కాంతులు. తర్వాత రెండవ లైన్ గురించి అయితే విందాం. పరం శంభుం వందే పరిమిళిత స్వార్శం పరచిత. ఆజ్ఞాచక్రంలో ధ్యానింపదగిన శంభుడు పరశంభుడు, ధ్యానింపదగిన దేవి చిత్పరాంబ అనే విషయాన్నే ఇక్కడ చెప్పారు. పరం శంభుం అంటే పరశంభుడు, పరచిత అంటే పర అనే చిత్ స్వరూపం, పర అనే చిత్ స్వరూపం. ఆమెయే చిత్పరాంబ.
ఈశ్వరుడు ఇక్కడ అర్ధనారీశ్వరుడిగా ఉంటాడు. శివుని ఎడమ పార్శ్వభాగము పరచితతో పరిమిళితమయ్యి ఉంటుంది, అంటే కలుసుకొని ఉంటుంది. ఎడమవైపు దేవీ రూపము, కుడివైపు శంభుని రూపము, అనగా అర్ధనారీశ్వర రూపం. అటువంటి అర్ధనారీశ్వరునికి నమస్కారమని చెప్పారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. యమారాధ్యన్ భక్త్యా, భక్తితో పైన చెప్పిన అర్ధనారీశ్వరుని ఎవడైతే ఆరాధిస్తాడో అతనికి కలిగే ఫలము ఇక్కడ చెప్పబడింది. ఉపాసకులు ఆజ్ఞాచక్రం వద్ద పైన చెప్పిన పరశంభుని చిత్వరాంబను సేవించాలి. రవిశశి శుచీన మ విషయే నిరాలోకే లోకే నివసతి భాలోక భువనే. ఇది నాలుగో లైన్ అన్నమాట. ఈ నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. భాలోక భువనము అంటే వెన్నెలతో నిండిన లోకము. వెన్నెలతో నిండిన లోకం అంటే సహస్రార కమలం. సహస్రార కమలంలో చంద్రబింబము ఉంటుంది. ఆ చంద్రబింబపు వెలుగు లోకమే సహస్రార కమలము. సహస్రార కమలము రవిశశి శుచీనాం, సూర్య చంద్రాగ్నులకు ఆ విషయమే అంటే గోచరము కానిది. సూర్య చంద్రాగ్ని కిరణములు మూలాధారము నుండి ఆజ్ఞాచక్రము వరకే ఉంటాయని పైన తెలుసుకున్నాం. సహస్రారము నిరాలోకమైంది, అలోకమైంది. నిరాలోకం అంటే కంటికి కనబడినది, అలోకే అంటే జనులు లేని ఏకాంత ప్రదేశము. సహస్రారము సాధకులకే పరిచయం, అనగా సూర్య చంద్రాగ్నులకు అగోచరమైన చూడ సఖ్యము కాని ఏకాంతమైన చంద్రికామయలోకము సహస్రారం. పరశంభుని చిత్పరాంబను ఆరాధించిన ఉపాసకుడు ఆ సహస్రారంలో నివసిస్తాడు. బ్రహ్మ సాక్షాత్కారం యొక్క అనుభూతిని ఆ సాధకుడు పొందుతాడని భావము. మనము ఇప్పుడు 36వ శ్లోకానికి అర్థము, తాత్పర్యము, మరి ఒక్కొక్క లైన్కి కూడా అర్థాలు ఏమిటనేది అన్నీ కూడా విన్నాం కదా. ఇప్పుడు జపము ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాం. 45 రోజుల పాటు జపం చేయాలి. రోజుకి 1000 సార్లు జపం చేయాలి. నైవేద్యము తేనె, మినపగారెలు అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. ఇక శ్లోక పారాయణ ఫలం ఏంటంటే నానా విధములైన ఏవైతే దీర్ఘ రోగాలు ఉంటాయో అవి ఇంకా పోవు, అలా ఎప్పుడు చిరకాలంగా ఉంటూనే ఉంటాయి. అలాగా కఠిన రోగాలు ఇంకా ముదిరిపోతూ ఉంటాయి రోగాలు, ఇంకా వాటికి మందులు కూడా ఉండవని చెప్తూ ఉంటారు. కఠిన రోగాలు అన్నమాట. అది చాలా మన బాధించేస్తూ ఉంటాయి. అలాంటి రోగాలు కూడా పోతాయి అని చెప్తూ ఉన్నారు అన్నమాట ఈ శ్లోకంలో కూడా. ఈ శ్లోకంతో పారణ చేసినట్లయితే అలాంటి రోగాలు, దీర్ఘకాల రోగాలు, కఠిన రోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయి పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటామని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనము సౌందర్యలహరిలోని 36వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 37వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలి, అందరి కోరికలు తీరాలి, అందరూ ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.